Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ ప్రార్థనలనియు యెహోవా సఫలపరుచునుగాక. కీర్తన గ్రంథం ఇరవయో అధ్యాయం ఐదవ వచనం. ప్రతి వారి ఆశ, ఆలోచన అంతా కూడా ఇదే కదా. నేను చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాలి, సఫలపరచాలి. దేవుని యొక్క ఉద్దేశం కూడా అదే. దేవుడు ప్రతి ప్రార్థన సఫలపరచాలనుకుంటూ ఉన్నాడు. కాబట్టి మీరు నాయందును నాయందు మీ యందు నా మాటలు నిలిచిన యెడల అప్పుడు మీకు ఏది ఇష్టం అడగనప్పుడు చేస్తానంటాడు. నిలిచి ఉండాలంటాడు. ఏమిటి మాటలు? వాక్యం. దేవునిలో మనం, మనలో దేవుని మాటలు నిలిచి ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా దేవుడు సఫలం చేస్తాడు మన ప్రతి ప్రార్థన, మనం అడిగినవన్నీ కూడా. నమ్ముచున్నారా? పొందుకుందరుగాక. స్తోత్రం దేవా. ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో వారు అడిగినవన్నీ పొంది ఉన్నారని నమ్ముచున్నాం తండ్రి. సఫలం చేసినందుకు వందనాలు. ప్రతి ప్రార్థన సఫలం చేసినందుకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.